Hi hello welcome to my channel Anchor Rachana. Telugu బుల్లితెరపై అత్యంత ప్రేక్షాదరణ పొందిన రియాలిటీ షో బిగ్‌బాస్ తెలుగు 8వ సీజన్ ప్రారంభానికి రంగం సిద్ధమవుతుంది. ఇప్పటికే ఈ షోకు సంబంధించిన ఏర్పాట్లు చకాచకా పూర్తవుతున్నాయి. దాంతో ఈ షోలోకి ఎవరెవరు వస్తున్నారనే విషయంపై రకరకాల ఊహాగానాలు, రూమర్లు మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే యాంకర్ రచనకు విశ్వసనీయంగా తెలిసిన సమాచారం ప్రకారం బిగ్‌బాస్ తెలుగు 8వ సీజన్కు సంబంధించిన టీజర్ ఇటీవల రావడంతో పాటు అందరినీ ఆకట్టుకున్నది. అయితే 8 సంఖ్యను డిఫరెంట్గా డిజైన్ చేసి the infinity అనే విధంగా పరిచయం చేశారు. దానికి తగ్గట్టే హోస్ట్ నాగార్జున క్లారిటీగా వచ్చే సీజన్ ఎలా ఉండబోతుందనే విషయాన్ని వెల్లడించారు. మీరు ఎంత కోరుకుంటే అంత అన్లిమిటెడ్ అంటూ నాగార్జున తన మాటల్లో చెప్పారు. ఇక ఇందులో ఎవరెవరు వస్తున్నారనే విషయం చూసుకున్నట్లయితే ఇక ఇప్పటి వరకు బిగ్‌బాస్ తెలుగు 8లోకి ఎంపికైనట్టు సమాచారం జరుగుతున్న కంటెస్టెంట్ల వివరాల్లోకి ఇప్పుడు వెళ్తే అంజలి పావని, రీతు చౌదరి, నటి సనా, my village show Anil, Yadamma Raju, Bamchik Bumla, Kirik RP, anchor Vindhya, Gayatri Gupta, Venuswamy తదితరుల పేర్లు ఖరారైనట్టు తెలుస్తుంది. ఇక షోలోకి కన్ఫర్మ్ కావాల్సిన వారిలో న్యూస్ రీడర్ కళ్యాణి కూడా ఉన్నట్లు తెలుస్తుంది. అలాగే ఆర్గానిక్ ఫార్మింగ్ నేత్ర, అలాగే Mogali Rekulu serial fame Indraneel, singer Saketh, Brahmamudi Deepika, television నటుడు శ్రీకర్, సయ్యద్ అబు. అలాగే మనకు ఆగస్టు 2వ వారం కల్లా కంటెస్టెంట్ల ఎంపిక పూర్తి చేశారు. ఇదిలా ఉండగా బిగ్‌బాస్ తెలుగు 8వ సీజన్ మాత్రం సెప్టెంబర్ మొదటి వారంలోనే ప్రారంభం కాబోతుంది. ఈ సీజన్ సెప్టెంబర్ 1వ తేదీన గ్రాండ్గా మొదలవుతుంది. దాదాపు 100 రోజుల పాటు నిరాకటంగా కొనసాగుతుంది. ఓటీటీలో పూర్తిగా స్ట్రీమింగ్ చేయడంతో పాటు ప్రతిరోజు హైలైట్స్ టీవీలో ప్రసారం చేస్తారని తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.